ప్రతి పేదవాడి గుండెల్లో గుడి కట్టుకున్నట్టుగా ఆ పేదవాడికి నేను మంచి చేశాను ఈ మంచి స్కీము తెచ్చాను దీన్ని చూసి నాకు ఓటు వేయండి అని చెప్పి ఏ రోజు అనడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు నేను ఇదే ప్రశ్న అడిగా మీ ముందు ఇదే సిద్ధం సభల్లో ఎన్నో సందర్భాలలో సిద్ధం సభకు లక్షల మంది ముందరా ఇదే ప్రశ్న కూడా అడిగా పోనీ దీనికైనా సమాధానం చెబుతాడా అని అంటే దీనికి చెప్పడు నాకైతే చెప్పకపో నాకైతే చెప్పడు కనీసం మీకైనా చెప్పాడా అని అడుగుతా ఉన్నాను ఎలా అబ్బా రెండు చేసే చెప్పలేదు చెప్పలేదు అనే అనే దానికంటే కూడా చెప్పలేడు అనటం కరెక్టు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఎందుకంటే ప్రజలతోనూ పేదలతోనూ బాబు బంధం అతకని బంధం అందుకే నోటికి ఆయన ఫెవికాల్ వేసుకుంటాడు నోటికి ఫెవిక్విక్ పూసుకుంటాడు పూసుకొని నోరు మూసుకుంటాడు